ఈ దిన దేవుని వాక్కు పరిశుద్ధ గ్రంథం నుండి ఇరవై ఒకటవ సంకీర్తన ఏడవ చరణం. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మికయుంచుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. ప్రియులారా, ఎవరైతే జీవము కలిగిన దేవుని యందు నమ్మిక ఉంచుతారో ఎన్ని శోధనలు వచ్చినా వారు కదల్చబడరని ఈ దిన దేవుని వాక్కు బలపరుచుచున్నది. ఈ ఇరవై ఒకటవ సంకీర్తన మహారాజు అయిన దావీదు రచించాడండి. దావీదు రాజుగా ఉన్నప్పుడు రచించిన కీర్తన ఈ ఇరవై ఒకటవ కీర్తన. అంటున్నాడు కదండి దావీదు, రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. ఇక్కడ రాజు ఎవరంటే దావీదు మహారాజు. అంటే ఇప్పుడు దావీదు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. ఏ పొజిషన్లో ఉండి అనంటే రాజుగా ఉండి, ఉన్నతమైన స్థితిలో ఉండి. జాగ్రత్తగా ఆలోచన చేయండి ప్రియులారా. ఇప్పుడు దావీదు సాధారణమైన వ్యక్తి కాదు, గొర్రెల కాపరి కాదు, అందరి చేత ద్వేషింపబడుతున్నవాడు కాదు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు. అతని కింద కొన్ని రాజ్యాలు ఉన్నాయి, అనేక మంది సైనికులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, సేనాధిపతులు ఉన్నారు. అలాంటి సందర్భంలో రాజైన దావీదు ఎవరిపైన నమ్మకమును కలిగి ఉన్నారంటే తన సైనికుల మీద కాదు, సేనాధిపతులపైన కాదు, రాజ్యంలో ఉన్న బలవంతులపైన కాదు, కానీ సర్వశక్తి కలిగిన దేవుని యందు నమ్మిక ఉంచారు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలండి. రాజుగా ఉండి దావీదే తన బలము పైన ఆధారపడలేదు, తన శక్తిని నమ్ముకోలేదు, తనకున్న సైన్యాన్ని నమ్ముకోలేదు. ఎవరిపైన నమ్మకాన్ని కలిగి ఉన్నాడంటే, ఎవరి యందు నమ్మిక ఉంచాడంటే సర్వ సృష్టికి కారణభూతుడైన జీవము కలిగిన దేవుని యందు నమ్మిక ఉంచాడు. అందుకే ఏమైందో కింద రాయబడింది కదండి, ఏడో వచనం ఆఖరి భాగంలో, సర్వోన్నతిని కృపచేత అతడు కదలకుండా నిలిచినడు. ఆ రాజు కదలడు, అతని రాజ్యము కదలకుండగా నిలుస్తాది అని దావీదు అంటున్నాడు. అవును ప్రియులారా, దావీదు రాజ్యం మీదకి అనేకమైన సైన్యాలు దండెత్తి వచ్చాయి, అనేకమైన యుద్ధాలు దావీదు చేశాడు. అయినా సరే దావీదు యొక్క సింహాసనము కదల్చబడలేదు, దావీదు యొక్క రాజ్యము కదలకుండగా నిలిచి ఉన్నది దేవుని కృపచేత. కారణం, దావీదు తన బుద్ధి పైన, బలము పైన, శక్తి పైన, సైన్యము పైన, రాజ్యము పైన ఆధారపడలేదు, నమ్మకము కలిగి లేడు. ఎవరిపైన నమ్మకాన్ని కలిగి ఉన్నాడంటే కదల్చకుండగా కాపాడగలిగిన కృప కలిగిన దేవుని పైన నమ్మకాన్ని కలిగి ఉన్నాడండి. ఈనాడు ఈ వాక్కును వింటున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దావీదు జీవితం నుంచి గొప్ప సత్యాన్ని, పాఠాన్ని నువ్వు నేర్చుకోవాలి. ఉన్నతమైన స్థితిలో ఉండి కూడా, మహారాజుగా ఉండి కూడా తన బలము పైన, శక్తి పైన ఎప్పుడు దావీదు ఆధారపడలేదు, నమ్మిక ఉంచలేదు.
చిన్నవానిగా ఉన్నప్పుడు, దీనుడిగా ఉన్నప్పుడు, ఘనత లేని వాడిగా ఉన్నప్పుడు, ఐశ్వర్యము లేనివాడిగా ఉన్నప్పుడు, రాజ్యము అధికారము లేనప్పుడు దేవుని యందు నమ్మిక ఉంచాడు. దేవుడు సమస్తమును అనుగ్రహించిన తర్వాత కూడా, ఉన్నతమైన స్థితిలో నిలబెట్టినప్పుడు కూడా దేవుని యందే నమ్మిక ఉంచాడు. అందుకే దావీదు కదల్చబడకుండగా నిత్యము నిలిచి ఉన్నాడు ప్రియులారా. కానీ మనం ఒక స్థితికి వెళ్ళేసరికి, దేవుడు మనల్ని హెచ్చించినప్పటికీ, ఐశ్వర్యవంతులమైనప్పటికీ, మనం చేస్తున్న పనిలో ఒక ఉన్నతమైన స్థితిలో మనం ఉన్నప్పటికీ, ఉద్యోగంలో అగ్రస్థానంలో మనం ఉన్నప్పటికీ, పాడి పంటల విషయంలో సమృద్ధి మనకి కలిగేటప్పటికీ, మన బుద్ధిని నమ్ముకుంటాం, మన బలమును నమ్ముకుంటాం. కానీ దేవుని పైన ఆధారపడడం మనం మర్చిపోతాం, దేవుని పైన నమ్మిక ఉంచడం మర్చిపోతాం. అందుకే కొన్ని కొన్ని సందర్భాలలో మనం కదల్చబడుతున్నామండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మనము పడవేయబడుతున్నాం ప్రియులారా. ఈనాడు దావీదు జీవితం నుంచి పాఠం నేర్చుకో. నువ్వు ఎంత గొప్పవాడివైనా, ఎంత ఘనుడవైనా, ఎంత అగ్రస్థానంలో ఉన్నవాడవైనా దేవునిపై నువ్వు నమ్మకమును కలిగి ఉంటే నువ్వు కదల్చబడవు. గాని నీ బుద్ధిని, నీ బలమును, ఈ లోకంలో ఉన్న వాటిని నువ్వు నమ్ముకుంటే ఏదో ఒక దినము నువ్వు కదల్చబడతావు. మహారాజు స్థానంలో ఉన్న దావీదే దీనిపైన నమ్మిక ఉంచకుండగా తాను నమ్ముకున్న దేవుని యందు నమ్మిక ఉంచాడు. ఈనాడు మనము కూడా, మనం ఎంత గొప్పవారమైనా, మనకి ఎంత ఆస్తి ఉన్నా సరే, మనకెంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా సరే, వాటన్నిటి యందు మనము నమ్మిక ఉంచకుండగా మనకి ఈ స్థితిని దయచేస్తూ మనం నడిపిస్తున్న దేవుని యందే మనము నమ్మిక ఉంచితే ఆయన కృప మనకు తోడుంటుంది ప్రియులారా. ఆయన కృప మనల్ని కదలకుండగా నిలబెడతాదండి. బండ మీద కట్టబడిన ఇల్లు వలె మనం స్థిరముగా ఉంటామండి. ఈ లోకంలో మన బుద్ధిని కానీ, మన జ్ఞానమును కానీ, మన స్థితిని కానీ, మన ఉద్యోగాన్ని కానీ, మన కుటుంబాన్ని కానీ, మన పేరు ప్రఖ్యాతలు కానీ నమ్ముకుంటూ జీవము కలిగిన దేవుని మనం విడిచిపెడితే ఇసుక మీద కట్టబడిన ఇండ్లు వలె ఏదో ఒక దినమున మనం కదల్చబడతాం, పడద్రోయబడతాం. కాబట్టి దేనిపైన మనం నమ్మిక ఉంచొద్దు, కానీ సర్వశక్తి కలిగిన దేవుని యందే నమ్మిక ఉంచుదాం. ఆయనకి మనం సరెండర్ అయిపోదాం. ప్రభువా, నీ కృపతో నువ్వు నడిపించు, నీ కృపతో నన్ను స్థిరపరచు అని ఆయనకు లోబడి ఆయన పైన ఆధారపడి మనం జీవిద్దాం. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అనారోగ్యాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఉపద్రవములు మనం పైకి లేచినా సరే కదల్చబడకుండా నిలిచి ఉందాం దేవుని కృప వలన. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రియ పరలోకమందున మా తండ్రి, నీ అతి పరిశుద్ధమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. ఈ దిన దేవుని వాక్కు ద్వారా మా జీవితాన్ని బలపరుచావు.
దావీదు మహారాజు స్థానంలో ఉండి కూడా తన స్థితి పైన ఆధారపడలేదు. తన బలము యందు, తన బుద్ధి యందు, తన సైన్యమందు నమ్మిక ఉంచకుండగా నీ యందు నమ్మిక ఉంచుట బట్టి కదల్చబడని వానిగాను దావీదును చేశావు. కదల్చబడని రాజ్యముగా దావీదు రాజ్యమును నిలబెట్టావు. ఈనాడు మా కుటుంబాలు కూడా కదల్చబడకుండగా ఉండాలంటే మేము నీ యందు నమ్మిక ఉంచాలి. మా జీవితాలు కూడా ప్రభువా కదలకుండగా నిలిచి ఉండాలంటే నీ యందు పరిపూర్ణ విశ్వాసాన్ని మేము కలిగి ఉండాలి. ఆనాడు దావీదు కలిగి ఉన్న నమ్మికను మేము నీ యందు కలిగి ఉండుటకు కృప చూపించమని యేసునామం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థనా అవసరతలకు ప్రతి దినము ఇటువంటి వాక్య సందేశాలను పొందుకొనుటకు ఈ క్రింద ఉన్న నెంబర్ని సంప్రదించగలరు. ఇట్లు ప్రభు సేవలో మీ సహోదరుడు మనోజ్ హామ్. God bless you.